శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రుద్ర రహితంగా చేస్తున్నటువంటి ఆ యాగమును చూసి బాధపడిన అయినటువంటి ఆ సతీదేవి తల్లి తన తండ్రి అయినటువంటి దక్షుడితో అంటూ ఉన్నది. శివ అను రెండు అక్షరములు ఉచ్చరించి భావమున నిలిపినచో పాపములు తొలగును కదా. అట్టి మహాత్ముని ద్వేషి ద్వేషించి నీవు అమంగుళడవు అగుచున్నావు. నీవు శివుని ద్వేషించుట నాకు ఆశ్చర్యము గొలుపుచున్నది. మహాత్ములు అతని పాదపద్మములు సేవించి తుమ్మిదల వలె బ్రహ్మానందమును బ్రహ్మానందము అను తేనెగ్రోలి ఆనందింతురు, విజ్ఞానులగుదురు. అట్టి దేవునకు ద్రోహము తలపెట్టిన నిన్ను ఏమనవలెను అంటోందండి సతీదేవి. ఏమనాలయ్యా నిన్ను అని దక్షుడితో అంటూ ఉంది. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, తల్లులు పినతల్లులను తన్ను ఆదరించినను Dakshudu శివుని ద్వేషించెను కనుక సతీదేవికి సంతోషము కలగలేదు. మిగతా వాళ్ళు తనల్ని తనను ఆదరించారు, బాగానే ఉంది. అయితే తన భర్తను ద్వేషించాడు ఎవరు? Dakshudu. అందువల్ల సంతోషం కలగలేదు. తనను ఆదరించడం కాదండి కావాల్సింది, తన భర్తను ఆదరించాలి. దైవమును నిందించుకొను చోట చుట్టరికములకు గౌరవం ఉండదు. ఇంకా చుట్టరికములు ఏముంటాయి భగవంతుణ్ణి నిందించినప్పుడు? దైవభక్తి లేని వారు దేనిని నమ్మవలసిన సంస్కారము కలిగి ఉండరు. దైవభక్తి ఉంటే మిగతావి నమ్మేటువంటి సంస్కారము వస్తుంది. ఆ దైవభక్తే లేకపోతే దేనిని నమ్మవలసిన సంస్కారము వాళ్ళకుండదు, కలిగి ఉండరు. నమ్ముటపై వారికి నమ్మకం ఉండదు. చుట్టములనైనా మోసగింతురు. దైవభక్తి లేకపోతే ఏముందండి, చుట్టాలనైనా కూడా మోసగిస్తారు. దైవదూషణయందు శక్తిహీనత ఉండును. శక్తికి అచ్చట స్థానం ఉండదు. భగవంతుణ్ణి దూషించే దగ్గర శక్తికి స్థానం ఉండదండి, శక్తిహీనత ఉంటుంది. కేవ కేవల లోకతంత్రజ్ఞులైన వారు ఎంత శక్తివంతులైనను పోటీలు పడి ఒకరినొకరు పడగొట్టుకొందురు. వారి యందు శక్తి ఒకరి నుండి ఒకరికి అస్థిరముగా పరుగెత్తి తుదకు విధ్వంసము చేసి విడిచిపోవును. ఇట్లా ఈలాగా ఎవరికైతే దైవభక్తి ఉండదో, వాళ్ళు ఎంత శక్తిమంతులైనా కూడా, లోక తంత్రజ్ఞులైన వారు ఎంత శక్తిమంతులైనా కూడా కేవలము లోకతంత్రజ్ఞమే కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారు? పోటీలు పడతారు, ఒకళ్ళనొకళ్ళు పడగొట్టుకుంటారు. వాళ్ళ యందు శక్తి ఒకరి నుండి ఒకరికి అస్థిరంగా పరిగెత్తుతూ చివరికి విధ్వంసం చేసి విడిచిపోతుంది. ఇచ్చట సతీదేవి పాత్ర శక్తికి ప్రతిరూపము. సతీదేవి శక్తికి ప్రతిరూపమండి. Dakshudu Dakshudu అహంకారానికి ప్రతిరూపం. ఆమె వలననే Dakshayagnam ధ్వంసమగును. ఆమె ప్రసక్తి లేకున్నచో Dakshudu యజ్ఞమును పూర్తి చేసి ఉండేడివాడు. తత్ఫలితముగా భౌతిక శరీరములు ధరించిన జీవులందరూ దైవమునకు స్థానమీయక శక్తిహీనులై ఇంద్రియలోలురై మోక్షమార్గము లేక భూమిపై రేణువుల వలె నిలిచి ఉండేడివారు అంటున్నారండి. అంటే ఆమె గనక లేకపోతే, ఆమె ప్రసక్తి ఆమె పాత్ర అక్కడ లేకపోతే Dakshudu యజ్ఞాన్ని పూర్తి చేసి ఉండేవాడే. పూర్తి చేస్తుంటే ఏమవుతుంది? భౌతిక శరీరములు దర్శించిన జీవులందరూ ఇక దైవానికి స్థానం ఇచ్చే పని ఉండదు, శక్తిహీనులవుతారు, ఇంద్రియలోలులవుతారు, మోక్ష మార్గం లేక భూమిపై రేణువుల వలె నిలిచి ఉండేటివారు. ఆ రుద్రుని పాదపద్మములను జీవులందరూ కొలుతురు. నిండు మనస్సుతో కొలిచినచో కోరికలన్నీ క్రమముగా వర్షించును. అతనిని నిందించిన ఏమి లాభము? సతీదేవంటోంది, ఏమయ్యా అతన్ని నిందిస్తే ఏమొస్తుందయ్యా? అతడంటే భగవంతుడు శివుడు. శివుణ్ణి నిందిస్తే ఏమొస్తుంది? ఆ శివుడి పాదపద్మాలను అందరూ కొలుస్తూ ఉంటారు, జీవులందరూ కొలుస్తుంటారు, దండం పెట్టుకుంటుంటారు. నిండు మనస్సుతో కొలిస్తే గనక కోరికలన్నీ క్రమంగా వర్షిస్తాయి. అట్లాంటి వాడిని నిందిస్తారా? నిందిస్తే ఏమైనా లాభం ఉంటుందా? మాస్టర్ చెప్తున్నారు, కోరికలు క్రమమున వర్షించుట అనగా ధర్మమునకు విరుద్ధము కాకుండును కాకుండునని అర్థము. ఇంకా చెప్తోందండి, చితాభస్మము, ఎముకలు, కపాలము, జడల చుట్టలు ధరించననియు, శ్మశానములో చరించుననియు, పిశాచములకు సహచరుడు అనియు శంకరుని నీవు తప్ప మరెవ్వరును నిందింపరు. నువ్వు నిందించావయ్యా, చితాభస్మంని కలిగి పూసుకుంటాడు, ఎముకలు కపాలము జడల చుట్టలు ధరించి ఉంటాడు, ఇట్లా చెప్పావు నువ్వు. పిశాచములతో పిశాచములకు సహచరుడు, ఇట్లా శంకరుణ్ణి నువ్వు నిందించావు, నువ్వు తప్ప మరెవ్వరూ ఇట్లా నిందించరు. బ్రహ్మ మొదలగు వారు వాని పాదపద్మముల రేణువులను భక్తితో శిరస్సుల ధరింతురు. బ్రహ్మగారు కూడా ఆయన పాదపద్మ రేణువులను భక్తితో శిరస్సును ధరిస్తాటండి.
జీవులకు శరీర భాగముల కన్నా ఎముకలు మున్నగు ధాతువుల కన్నా భూషణములు మొదలగునవి అధికారము మొదలగునవి గొప్పవి అని ధరించువాడు Dakshudu. మాస్టర్ చెప్తున్నారు, Dakshudu ఎట్లాంటి వాడు? మనకు శరీర భాగాలు ఉన్నాయి కదండి, ఎముకలు ఉన్నాయి, ధాతువులు ఉన్నాయి, మన శరీర భాగాలు. వీటికన్నా కూడా భూషణములు, మనం ఏదో ఒక గొలుసు వేసుకున్నాం, ఒక ఆభరణం వేసుకున్నాం, అవి గొప్పవనుకుంటే ఎట్లాంటి పొరపాటు కదా. మన శరీర భాగాల కన్నా అవి గొప్పవా? అట్లా అనుకునేటువంటి వాడు దక్షుడండి. అంటే జీవులకు శరీర భాగముల కన్నా ఎముకలు మున్నగు ధాతువుల కన్నా భూషణములు మొదలగునవి అధికారము మొదలగునవి గొప్ప అని ధరించువాడు Dakshudu. అది కేవలము మోక్షమునకు వ్యతిరేకమైన మార్గము. దైవమును పిలువని సృష్టి చేసిన దక్షుడును వాని మార్గము అవలంబించువారును ఈ విధముగా విలువలను ఎన్నుదురు. శరీర నిర్మాణములకు పుర్రె, ఎముకలు, జడలు కల్పించి చివరకు జీవులు శరీరము విడిచిన వెనుక అగ్ని సంస్కారము కల్పించి జీవుల చితాభస్మమును భగవంతుడు తన శరీరమున ధరించును. అంటే శరీర నిర్మాణానికి కావలసినటువంటి పుర్రె, ఎముకలు ఇవన్నీ కల్పించేవాడు ఆయనే, జడలు కల్పించేవాడు ఆయనే. చివరకు ఆయన శరీరం విడిచిన తర్వాత అగ్ని సంస్కారం కల్పించి జీవుల చితాభస్మాన్ని భగవంతుడు తన శరీరంలో ధరిస్తాడు. రుద్రుడు బ్రహ్మ శరీరం నుండి కుమారుడిగా ఉద్భవించెను. అయినను వాని పాదరేణువులను బ్రహ్మ శిరస్సును ధరించెను. బ్రహ్మగారి కొడుకు కదండి, బ్రహ్మ శరీరం నుండి కుమారుడిగా వచ్చాడు కదా రుద్రుడు. అయినా కూడా ఈ రుద్రుడి పాదరేణువుల్ని బ్రహ్మ శిరస్సును ధరిస్తాటండి. అంటే బ్రహ్మాదులు భగవంతుని మార్గమును అనుసరించువారు, వారు భగవంతుని అంతర్యామిత్వమునే పాటింతురు. కానీ కొడుకు తండ్రి అని భేదములు చూడరు. భగవంతుడు అంతర్యామి, ఆ అంతర్యామిత్వాన్ని పాటిస్తారు వాళ్ళు బ్రహ్మాదులు. అంతేగాని ఇతను కొడుకు నేను తండ్రి ఇవి చూడరండి వాళ్ళు. ధర్మ పరిపాలనమున నిర్మలమూర్తి అయిన శివుని తిరస్కరించువాని పాపపు జిహ్వను ఖండింపవలెను సతీదేవి అంటోంది. వాడి నాలుకను కత్తిరించాలయ్యా. ధర్మ పరిపాలమున పరిపాలనమున నిర్మలమూర్తి అయిన శివుణ్ణి తిరస్కరించేవాడున్నాడే, వాడి నాలుకని కట్ చేయాలి. అట్లు చేయలేనిచో శివనింద విన్నందులకు తానే చనిపోవును. శివనింద, భగవంతుడి నింద విన్నా కూడా పాపమండి. శివనింద విన్నందులకు తానే చనిపోవలెను. ఈ రెంటికి నీ సమర్థత చాలనప్పుడు చెవులు మూసుకొనుట నీతి అని ధర్మవర్తనులు పలుకుదురు. నరుడు తెలి తెలియక దుష్టాన్నము భుజించినచో వెంటనే దానిని క్రక్కి దోషమును పోగొట్టుకొనును. తెలియక ఏదైనా చెడ్డ అన్నాన్ని భుజించాడు అనుకోండి, ఏదో విషం లాంటి దాన్ని భుజించాడు అనుకోండి ఉదాహరణకి, వెంటనే ఏం చేస్తాడు? కక్కేస్తాడు. అప్పుడు దాని దోషాన్ని పోగొట్టుకుంటాడు. దుష్టాత్ముడవై ఈశ్వరుని నిందించిన నీ కూతురు అనిపించుకుంటా నా ఈ శరీరమునకు నీచత్వము. ఏమయ్యా, నువ్వు ఇచ్చావు శరీరం, నీ కూతురు అనిపించుకోవటం ఈ శరీరానికి నీచత్వం. ఎందుకని? నువ్వు శివనింద చేశావు కాబట్టి. నువ్వు శివనింద చేశావు కాబట్టి దుష్టాత్ముడవైనటువంటి నువ్వు ఈశ్వరుని నిందించావు. నీ కూతురు అనిపించుకోవటము నా ఈ శరీరమునకు నీచత్వము. అట్టి ఈ నా శరీరమును విడిచి నన్ను నేను శుద్ధి చేసుకొనేదను అని అంటూ ఉన్నదండి సతీదేవి. దేవతలకు ఆకాశగమనము సహజము, నరులకు భూతలమున చరించుట సహజము. అంతే కదండి, ఆకాశంలో తిరుగుతారు దేవతలు, నరులేమో భూమి మీద తిరుగుతూ ఉంటారు. అట్లే రాగము కలవారికి ప్రవృత్తి ధర్మము సహజము, వైరాగ్యము కలవారికి నివృత్తి ధర్మము సహజము. అంటే రాగము కలవాళ్ళకేమో ప్రవృత్తి ధర్మం అటండి, వైరాగ్యం కలవాళ్ళకేమో నివృత్తి ధర్మం సహజము. ఇట్లు వేదములు విధించును. రాగము కలిగి కర్మల నల్లుకొను సంసారులకు విధి నిషేధ రూపములైన వేదకర్మలు వర్తించును. సంసారులకు విధి నిషేధము ఆ రూపంలో వేదకర్మలు ఉంటాయి. అంటే విధి నిషేధం అంటే కనుక చేయవలసినవి చేయకూడనివి. వైరాగ్య సంపన్నులై ఆత్మానందమునందు వారికి వేదకర్మలు లేకుండుట సహజము. చేయవలసినవి చేయకూడనివి ఉన్నాయి. పైగా వైరాగ్య సంపన్నులకి ఆత్మానందమునందు వారికి వేదకర్మలు లేకుండుట కూడా సహజము. స్వధర్మమున నిష్టగలవానికి నిష్టగలవానిని నిందింపరాదు. వాడి ధర్మంలో వాడు ఉన్నాడు, నిష్టగా ఉన్నాడు, అలాంటి వాళ్ళని నిందింపకూడదట. ఈ రెండు విధములైన కర్మలు లేనివాడగుటచే సదాశివుని పనిలేనివాడని నిందించుట పాపము అంటోంది సతీదేవి. ఆయనకి ఈ రెండు విధములైన కర్మలు లేవు, ఏ రకమైన కర్మలు లేవు. అట్లాంటి కర్మలు లేనివాడగుటచే సదాశివుని పని లేనివాడని నిందించుట పాపము. అణిమ మొదలగు ఎనిమిది ఐశ్వర్యములు సంకల్పము చేత పుట్టును, అవి మహాయోగులచే సేవింపబడును. మాబోటి వారికి కలిగిన ఐశ్వర్యములు నీకు దక్కవు. సతీదేవి Dakshudu తో అంటూ ఉందండి, మాబోటి వాళ్లకున్న ఐశ్వర్యాలు వేరయ్యా, మాబోటి వారికి కలిగిన ఐశ్వర్యములు నీకు దక్కవు. నీకున్న ఐశ్వర్యములు ధూమమార్గమున ప్రవర్తించుచు యాగాన్న భోజనము చేయువారి చేత యజ్ఞశాల యందు మాత్రమే స్తోత్రము చేయబడును.
ఎవరైతే భోజనాలు నువ్వు పెట్టిన భోజనం తింటారు, నిన్ను స్తోత్రం చేస్తారు. అంటే నీకున్న ఐశ్వర్యాలు ఏంటి? ధూమ మార్గమున ప్రవర్తించుచు యాగాన్న భోజనము చేయు వారి చేత యజ్ఞశాల యందు మాత్రమే స్తోత్రము చేయబడును. మనస్సున నీవు అధిక సంపన్నుడవనియు చితాభస్మము ధరించిన రుద్రుడు దరిద్రుడనియు గర్వింప తగదు. అయ్యా, నువ్వేమో నువ్వేమో బాగా డబ్బులున్నవాడేమో అనుకుంటున్నావు, Dakshudu తో అంటూ ఉందండి సతీదేవి. మనసులో నువ్వు నేను అధిక సంపన్నుణ్ణి, రుద్రుడేమో దరిద్రుడు అని గర్విస్తూ ఉన్నావు, అది తగదు అంటోంది. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, దేవతలకు ఆకాశగమనము సహజము, నరులకు భూమి యందు నడుచుట సహజము. మన శరీరమునందు దేవతలు ఉన్నారు, మన శరీరంలో కూడా దేవతలు ఉన్నారు కదండి. వారు భూమిపైన నడవరు, వారిచే నిర్మింపబడిన దేహములు మాత్రమే భూమిపైన నడుచును. అట్లే ఒక్కొక్క సృష్టి ఒక్కొక్క లక్షణము సహజము. భగవంతుని అస్తిత్వమునందు మేల్కొనని సంసార జీవులకు కర్మలు ఒక విధముగా ఉండును. భగవంతుని యందు మేల్కొనిన వైరాగ్య సంపన్నులకు కర్మలు మరి ఒక విధముగా కనిపించును. అంటే భగవంతుడి యందు మేల్కోనటువంటి సంసార జీవులున్నారే, వాళ్ళకి కర్మలు ఒక విధంగా ఉంటాయ్యా. భగవంతుడి యందు మేల్కొన్నటువంటి వాళ్ళు వీళ్ళు వైరాగ్య సంపన్నులు, వీళ్ళకి కర్మలు మరొక విధంగా ఉంటాయి. సంసారులు కర్మలు ఆచరించుట ఫలితము కొరకు. సంసారులు దేనికి కర్మ పనులు చేస్తారు, కర్మలు ఆచరిస్తారు అంటే ఫలితం కొరకు. మరి వైరాగ్య సంపన్నులు ఎందుకండి? వైరాగ్య సంపన్నులు కర్మలాచరించుట వైరాగ్యము కొరకు. వేదములు ఈ విధముగా జీవులను నియమము చేయుచున్నవి. ఈ నియమం ఎక్కడుంది? వేదాల్లో ఉంది. వేదములు ఈ విధముగా జీవులను నియమము చేయుచున్నవి. ఒకడు జీతము కొరకు బడిపంతులుగా పనిచేయును, ఇంకొకడు విద్య నేర్పుట ఎందలి సంతోషముతో బడిపంతులుగా చేయును. ఒకడేమో జీతం వస్తుంది, నాకు అవన్నీ ఎందుకు, జీతం వస్తుందా లేదా దానికోసం బడిపంతులుగా చేస్తాడు. ఇంకోటి పిల్లలకి విద్య నేర్పటంలో వాడికి సంతోషం అన్నమాట, అందుకోసం బడిపంతులుగా చేస్తాడు. ఇంకొకడు విద్య నేర్పుట ఎందలి సంతోషములో బడిపంతులుగా చేయును. మరి ఇద్దరికీ జీతం వస్తుందా అండి అంటే ఇద్దరికీ జీతం వస్తుంది. అంటే జీతం కోసం పనిచేసేవాడికి జీతం వస్తుంది, విద్య నేర్పటంలో సంతోషం అది కావాలి దానికోసం పనిచేసేవాడికి జీతం వస్తుంది. ఇరువురకును జీతము వచ్చును. కానీ మొదటి వాని మనస్సును జీతమను భావము బంధించును. మొదటివాడి మనస్సుని జీతం అనేటువంటి భావం బంధిస్తుంది. అతడు జీతము వెంట పరువెత్తును. మరి రెండో వాడండి, రెండవ వాని వెంట జీతము పరివెత్తును. మొదటివాడేమో జీతం వెంట అతను పరిగెత్తుతాడు, రెండో వాడేమో జీతమే ఇతని వెంట పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఏ వృత్తి అయినను నరులచే ఈ రెండు విధములుగా చేయబడును. అది వారి జీవలక్షణమును పట్టి ఉండును. ఈ విధముగా సృష్టిలో సంసారులకు ఒక విధముగాను వైరాగ్యవంతులకు మరి ఒక విధముగాను కర్మలు సిద్ధమగుచున్నవి. ఇట్లు సిద్ధపరచునట్టి అంతర్యామి అయిన జ్ఞానమునే పెద్దలు వేదము అందరు. ఇలా సిద్ధపరిచేటువంటి అంతర్యామి అయినటువంటి ఆయన జ్ఞానముందే, దాన్నే పెద్దలు వేదం అంటారు. వేదమనగా వేద గ్రంథము కాదు. గ్రంథమున కూడా వేద మంత్రములు ఉన్నవి, కానీ సృష్టిని నడిపించుచున్న అంతర్యామి పురుషుడే వేదము. సృష్టిని నడిపిస్తున్నటువంటి అంతర్యామి పురుషుడున్నాడే, ఆయనే వేదము. ఇంకా చెప్తున్నారండి మాస్టర్, చెప్తున్నారండి ఇదంతా. వేదకర్మలు రెండు విధాలు, రెండు విధాలుగా ఉంటాయట వేదకర్మలు. అందు నిషేధ రూపములు కొన్ని, విధి రూపములు కొన్ని. నిషేధ రూపములైన కర్మలకు అధికారులు రాగద్వేషములు కలవారు. రెండు రకాలని చెప్పారు వేదకర్మలు. నిషేధ రూపములైనవి కొన్ని, విధి రూపములైన కొన్ని అన్నారు. ఈ నిషేధ రూపములైన కర్మలకు అధికారులేమో రాగద్వేషములు కలవారట, విధి రూపములైన కర్మలకు అధికారులేమో వైరాగ్య సంపన్నులు అంటున్నారు. దుండగీడులను చెయ్యకూడని పనులు తెలిపి అరికట్టవలెను. దుండగీడులుంటారు, దుష్టులుంటారు, దుర్మార్గులుంటారు, దొంగలుంటారు. వాళ్ళని చేయకూడని పనులు చెప్పాలి, వాళ్ళకి చేయకూడని పనులు చెప్పి అరికట్టాలి. మరి సాధుజనులు ఉంటారు, సాధుజనులకు చేయవలసిన మంచి పనులు విశదపరుపవలెను. దుండగీడులకేమో దుష్టులకేమో చేయకూడని పనులు చెప్పాలి, సాధుజనులకేమో చేయవలసిన మంచి పనులు విశదపరచాలి. ఈ రెండునూ వేదమునందున్నవి. చెంచల బుద్ధి గల భార్యను భర్త గడప దాటవలదని కాపు పెట్టును. గుణవతి అయిన భార్యకు గడప దాటవలదని చెప్పనక్కరలేదు. దాటినను కొంప మునిగినది లేదు. తన దినచర్యను తెలిపి ఇన్ని గంటలకు భోజనము పెట్టుమని చెప్పిన చాలును. అందువల్ల చెంచల బుద్ధి గల ఆవిడకేమో గడప దాటవలదని నియమము కాపు పెట్టాలి. గుణవతి అయినటువంటి భార్యకు ఈ నియమం పెట్టక్కర్లేదు. ఒకవేళ దాటినా ఆమె కొంప మునిగింది లేదు. ఆయన ఆయన దినచర్యని చెప్పి నా అమ్మ నాకు ఇన్ని గంటలకు భోజనం అని చెప్తే చాలు. అట్లే తనకెంత జీతము వచ్చునో చెప్పి ఆయా వినియోగములు చేయమని తెలిపి ఆమెకు డబ్బిచ్చి విడిచిపెట్టవచ్చును. అచ్చట నిషేధములకు తావులేదు. అట్టి వారికి నిషేధములు పెట్టు భర్త మూర్ఖుడు. వేదము అట్లుగాక రాగద్వేషాత్మకులను కర్మఫలితముల దృష్టిలో అదుపులో ఉంచును.
కర్మ ఫలితముల దృష్టిలో అదుపులో ఉంచుతుందండి వేదము. ఎవరిని? రాగద్వేషాత్మకులను. మరి వైరాగ్య సంపన్నులండి, వైరాగ్య సంపన్నులను ఫలితములతో హద్దు పెట్టక కర్తవ్య నిర్వహణము నేర్పును. అందు స్వధర్మం ఆచరించుచు నిష్కాముడైన వానిని మరి ఒకడు నిషేధములతో నిందింపరాదు. స్వధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాడు, నిష్కాముడై ఉన్నాడు, అలాంటి వాడిని నిషేధాలతో నిందింపరాదు. అలాంటి వాడిని. వైద్యుడు ప్రసవ సమయమున ఒక స్త్రీకి సుఖప్రసవము చేసి ఆపద తప్పించుచున్నప్పుడు ఆమె భర్త వైద్యుని పరపురుషుడు అనరాదు. వైద్యుడు సుఖప్రసవం కోసం ప్రసవ సమయంలో ఒక స్త్రీని ఆపద నుంచి తప్పిస్తూ ఉన్నాడు. ఆమె భర్త అక్కడ అప్పుడు ఆ టైంలో నియమం గుర్తుకొచ్చి పరపురుషుణ్ణి నువ్వు నువ్వు తాగకూడదు అని అనకూడదండి. అంటే ఏంటి? స్వధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు నిష్కాముడైనప్పుడు మరి ఒకడు నిషేధములతో అతన్ని నిందింపరాదు. ఒక పిరికివాని భార్య నూతిలో పడెను. మాస్టర్ చూడండి, చక్కటి ఉదాహరణలు చెప్తూ ఉన్నారు. ఒక పిరికివాని భార్య నూతిలో పడెను. ఒక సాహసికుడు దూకి ఆమెనెత్తుకొని పైకి తెచ్చెను. ఆమె పరపురుష స్పర్శ పొందినది కనుక విడిచిపెట్టుడు అనరాదు. ఆమె పరపురుషుని స్పర్శ పొందింది కాబట్టి నేను విడిచిపెడుతున్నాను అనకూడదండి. ఎందుకు? అతడు స్వధర్మాన్ని ఆలోచి ఆచరించాడు, అతను తప్పే ఉంది, స్వధర్మాన్ని ఆచరించాడు, నిష్కాముడై ఆచరించాడు. అట్లే స్వధర్మానుష్ఠానము చేయు నిస్సంగులను తిట్టరాదు. స్వధర్మానుష్ఠానం చేసేటువంటి నిస్సంగుల్ని తిట్టకూడదయ్యా. సతీదేవి Dakshudu కి చెప్తోంది, స్వధర్మము ఆచరించేవాడు వాడిని నియమాల వంకతో వాడిని తిట్టకూడదండి. ఇంకో ఉదాహరణ చెప్తున్నారు మాస్టారు. ప్రొద్దెక్కుదాకా పరీక్ష నాడు పుత్రునకు తండ్రి పాఠములు చెప్పి వానిని వెంట పెట్టుకొని పరీక్షకు పోవుటకై స్నానము చేయక భోజనము చేయును, వానిని మ్లేచ్ఛుడనరాదు. పాపం రాత్రి రాత్రంతా పాఠాలు చెప్పాడు పిల్లవాడికి. పిల్లవాడికి తెల్లవారితే పరీక్ష, గబగబా పరీక్షకు వెళ్ళాలి, పిల్లవాడిని తీసుకొని వెళ్ళాలి. స్నానం చేయకుండా ఇతను భోజనం చేశాడనుకోండి, అతన్ని మ్లేచ్ఛుడు అని అనకూడదుట. ఎందుకని? అతను స్వధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాడు, అతను చేయవలసిన పనిని చేస్తూ ఉన్నాడు. నియమం వంకతో అతన్ని తిట్టకూడదు, అతన్ని చేయకూడదు.
భగవంతుడు ఈ రెండు కర్మలకును అతీతుడు. కనుక భగవంతుడు ఇగో ఇది మనకి రెండు రకాలు చెప్పారు, విధి నిషేధములు అని. ఈ రెండిటికి కూడా భగవంతుడు అతీతుడండి. అట్టి ధర్మమంటిన వారు కొందరుందురు, వారిని నిందించుట మహాపాపము, వారికి విధులు నిషేధములు ఉండవు. అట్టి పరమేశ్వరుని పనిలేని వాడని నిందించిన Dakshudu నీచుడు అంటూ ఉన్నది సతీదేవి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలు చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.